విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ బోధోయికో యస్తు విముక్తి హేతు కోలాభాత్మావగమోహియా వై జితం జగత్కేన మనోహిహేనః. జగద్గురు శంకరాచార్య వారు ప్రశ్నోత్తర మణిరత్నమాలయందు తాను శిష్యుడై ప్రశ్నిస్తూ గురుదేవులై తాను సమాధానం చెప్పినారు. ఈ ఈ విద్య అనగా ఏది? విద్యాయిగా విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ, విద్య అనగా ఏది గురుదేవ అంటే బ్రహ్మమును చేరు విద్య, బ్రహ్మమును చేర్చు విద్యయే విద్య, బ్రహ్మ సాక్షాత్కారమును పొందింప చేయబడినటువంటి విద్యయే విద్య. విద్యాయికా బ్రహ్మ గతి ప్రదాయ అనగా విద్య అనగా మోక్షమునకు నిన్ను కలిగించి కైవల్యమును చేర్చి విద్యయే విద్య. భవబంధ విముక్తు నిన్ను చేర్చి తీర్చిదిద్ది దైవ సాక్షాత్కారము కలిగించినటువంటి విద్యయే విద్య, అదే నిజమైన విద్య. విద్యాయికా బ్రహ్మగతి ప్రదాయ, విద్య అనగా బ్రహ్మ విద్య అనగా బ్రహ్మ సాక్షాత్కారమును కలిగించ కలిగించినటువంటి విద్యయే విద్య. అనగా ఏ విద్య? నాలుగు వేదాలు చదివినప్పటికైనా అది బాహ్య విద్య అవుతుంది. నాలుగు వే విద్య బాహ్య శాస్త్రములు చదవనప్పటికైనా గురుదేవులు చెప్పినటువంటి విద్యను శ్రవణం మననం నిధ్యాసన రూపేణ గురుదేవులు చెప్పినటువంటి వాక్యములన్నీ కూడా విని ఆచరించి ఎవరు ఆచరణలో పెట్టుకుంటారో వారు బ్రహ్మ విద్యను పొందిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే నాలుగు వేదాలు చదివి కూడా ఎప్పుడు నువ్వు ఆచరణలో పెట్టుకోకపోతే అది బాహ్య విద్యనే అనబడుతుంది, అది బ్రహ్మ విద్య కాదు. ఎప్పుడైతే వేదశాస్త్రాలు చదివి అది శ్రవణం చేసి అది మననం చేసి నిధిధ్యాసన రూపేణ ఆచరణలో ఎవరు పెట్టుకుంటారో ఆచరణలో పెట్టుకున్నటువంటి వేదశాస్త్రం యొక్క సారాంశాన్ని గ్రహించి ఆచరణలో పెట్టుకుని అనుభవ రూపమును పొందినటువంటి విద్యనే బ్రహ్మ విద్య అనబడింది. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదముల యొక్క సారాంశములే వేదాంతములు అన్నారు. అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, ఈ నాలుగు వాక్యములే వేదాంత వాక్యములు అన్నారు. వేదముల యొక్క అంతములో చివరిలో చెప్పబడినటువంటిది అహం బ్రహ్మాస్మి, అహం నేను బ్రహ్మను అయి ఉన్నాను, అహం బ్రహ్మాస్మి, అయమాత్మ బ్రహ్మ, అయం ఈ ఆత్మ బ్రహ్మ, నేను బ్రహ్మస్వరూపనయ్యి ఉన్నాను. ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞయ పరబ్రహ్మ స్వరూపం, ఆ పరబ్రహ్మమే నేను అయ్యి ఉన్నాను. తత్వమసి, తత్ అట్టి పరబ్రహ్మము, తత్ ఆ పరబ్రహ్మం త్వము నీవు అసి అయ్యున్నావని గురుదేవులు చెప్పుతున్నారు. ఆ పరబ్రహ్మమే నేను, సోహం సోహం సహ ఆ పరబ్రహ్మమే నేను, సహ పరబ్రహ్మం అహం నేను, సోహం సహా పరబ్రహ్మము అహం సోహం ఆ పరబ్రహ్మమునే నేనయ్యున్నాను అని నిలకడగలిగి ఆ పరబ్రహ్మాకార స్థితిని ఎవరు పొందుతారో అప్పుడు బ్రహ్మ విద్యను పొందిన వాళ్ళు అవుతారు.
అప్పుడు విద్య సార్థకత. నాలుగు వేదాలు చదివినా ఎట్టి స్థితిని పొందకపోతే నువ్వు పూర్ణత్వాన్ని, పూర్ణ విద్యను సంపాదించుకోని వారలే అవుతారు వారలు. అందుకోసమే విద్యాయిక బ్రహ్మ గతిప్రదాయ. విద్య అనగా విద్యాయిక బ్రహ్మ గతిప్రాయ, విద్యాయిక బ్రహ్మ గతిప్రదాయ, బ్రహ్మమును చేర్చు విద్యయే విద్య. అనగా బ్రహ్మ సాక్షాత్కారమును కలిగించబడినటువంటి విద్యయే విద్య. అనగా మీరు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందాలంటే ఆ భగవత్ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలంటే భగవద్గీత, రామాయణము, భారతము, అష్టాదశ పురాణములు, భాగవతాది గ్రంథాలలో ఎందు మహర్షులు నిర్ణయి నిర్ణయించినారు. నారద భక్తి సూత్రములు మున్నగు ఎన్నో ఒకరేమి ప్రతి మహర్షి చెప్పింది ప్రతి గ్రంథము దైవ సాక్షాత్కారం. అనగా దైవ సాక్షాత్కారాన్ని పొంది బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొంది తాను భగవత్ స్వరూపుడై భాషించే సాధన ఆ గ్రంథములు ఎందు నిమిడీకృతం చేసినారు. అది ఆపోసనం ఎవరు చేసుకుంటారో అది చదివి ఆ ఆచరణలు ఎప్పుడు పెట్టుకుంటారో అప్పుడు జన్మ సార్థకత అవుతుంది, అప్పుడు తరించగలుగుతున్నాడు జీవుడు. అందుకోసమే మీరు ఆ వేదశాస్త్రాలు గ్రంథముల యొక్క సారాంశాన్ని గ్రహించలేవు స్వామి, చదువు రాదు కదా, ఎక్కడెక్కడనో ఉన్నాయంటే శబ్దజాల మహారణ్యం చిత్తభ్రమణ కారణం. శబ్దజాలం అరణ్యం లాంటిది, ఘోరారణ్యంలో ఎన్నో దారులు ఉన్నాయి. ఆ దారులు తెలియక పరితపిస్తున్నటువంటి వారికి ఒకరు మార్గం చూయించినందువల్ల ఆ గమ్యస్థానాన్ని ఎలా చేరుతారో గురుదేవులు అన్ని మార్గములు గ్రహించినారు కావున, తనకు తెలుసు కావున వేదముల యొక్క సారాంశాన్ని పిండి మానవుల తరుణోపాధి ఎట్టి మార్గము ఏది అవసరమో, భక్తి మార్గమా, జ్ఞాన మార్గమా, యోగ మార్గమా, జ్ఞాన మార్గమా, కర్మ నిష్కామ కర్మయోగమా, ఏది అవసరమో భక్తులకు ఎట్టి రోగము ఉత్పత్తి అయినదో అట్టి రోగ నివారణార్థమే అట్టి జ్ఞానోపదేశం చేస్తాడు. గురువు చెప్పింది ఆచరిస్తే చాలు, జీవుడు కైవల్యాన్ని పొందుతాడు.